హలో మనవలు పిల్లలు వచ్చి కూర్చోండి, మళ్ళీ భాగవతం చెప్పుకుందాం కృష్ణుడు కథ. ఈ ఆడపిల్లలందరూ కూడా చక్కగా ఈ తుమ్మెదలన్నీను తేనె తెగ తాగేసి మదించిపోయి వాటి రెక్కల గాలికి ఈ కలువ పువ్వుల్లో ఉండే పూల పుప్పొడి అంతా నీళ్ళలో తేలుతోంది. నీళ్ళపైన తేలుతూ ఉంటే ఈ ఆడపిల్లలందరూ ఏం చేశారు, గొల్లభామలందరూ ఆ నీళ్ళలో దిగారు. ఆ నీళ్ళల్లో మునిగినప్పుడు ఈ పుప్పుడంతా వీళ్ళకి చక్కగా వాళ్ళ శరీరం చుట్టూ చేరుతోంది, నీళ్ళపైన తేలుతూను. వీళ్ళు ఏం చేశారు, చేతులతోటి అరిచేతులతోటి ఆ నీళ్ళను కొట్టారు. కొట్టడం తర్వాత వీళ్ళు ఆ నీళ్ళల్లో ఎప్పుడైతే దిగారో, దిగినప్పుడు వీళ్ళు దిగడం వల్ల ఆ నీళ్లు పైకి తుళ్ళాయి. పైకి నీళ్లు తుళ్ళి ఆ పుప్పొడి కూడా అణిగిపోయింది. ఆ పైన తేలుతున్న పుప్పొడి కిందకి వెళ్ళిపోయింది. తమ పద్మాల్లాంటి ముఖపద్మం లాంటి ఈ సౌభర అందానికి మూగి ఈ జుమ్జుమ్ అని భ్రమరాలు వాళ్ళ చుట్టూ చేరాయి. వాళ్ళు ఆ భ్రమరాలను చూసి భయపడ్డారు. భయపడి అవి పైకి ఎగిరేటట్లు అరచేతులతోటి నీటిని తరిచారు. నీటి మీద చరిచారు చేతితోటి, అరచేతులతోటి చరిచేసరికి ఆ భ్రమరాలు పైకి ఎగిరిపోయాయి. నీలి బబ్బుల నుంచి రాలిన జలధారంలాగా ఈ వీళ్ళందరూ, ఈ ఆడవాళ్ళందరూ శ్రీకృష్ణుడు వీళ్ళందరి మీద శ్రీకృష్ణుడు దోసిడితోటి నీళ్లు తీసుకుని వీళ్ళ మీద జల్లుతున్నాడు. రకరకాలుగాను చల్లుతూ ఉంటే వీళ్ళందరూ తడిసిపోతున్నారు. దోసిడితో నీళ్లు తీసుకుంటున్నాడు ఈ కృష్ణుడు, వీళ్ళ మీద ఈ ఆడవాళ్ళ ఆడపిల్లలందరి మీద జల్లుతున్నాడు. జల్లుతూ ఉంటే వీళ్ళందరూ చక్కగా తడుస్తున్నారు ఆ నీళ్లతోటి. ఇలాగా గుంపులుగా ఏర్పడ్డారు. ఏర్పడి వీళ్ళందరూను ఈ కృష్ణుడు నీళ్లు జల్లుతూ ఉండడం వాళ్ళకి ఇష్టం, అందుకోసం అలా కావాలని ఆయన ముందు గుంపుగా ఏర్పడిపోయి తొక్కిసలాడుకున్నారట. ఒకళ్ళనొకళ్ళు తోసుకుంటూ తొక్కిసలాడుకున్నారు. ఈ మన్మధుని మాలిన్యం వెడలిన పుష్పశరాల వలె పుష్ప బాణాల్లాగా తళతళా మెరుస్తున్న శరీరాలు గల ఈ ఆడపిల్లలందరూ నీట మునగడానికి ఉబలాటపడ్డారు. నీళ్ళల్లో ములుగుదామని చెప్పి వీళ్ళందరూ, ఈ ఆడపిల్లలందరూ కూడా ఉబలాటపడ్డారట, ఇష్టపడ్డారు బాగాను. వారు సరససల్లాపాలతో తుళ్ళి పడుతున్నారు, సరసాలు ఆడుకుంటున్నారు. సరసాలు ఆడుకుంటూ అలా తుళ్ళి పడుతూ చేతుల నిండా నీళ్లు తీసుకుంటున్నారు. తీసుకుని తొట్రు పడుతూ, అంటే కొంచెం ఒకళ్ళకంటే ఒకళ్ళు ముందుకి జరుగుతూ ఈ నల్లనయ్య మీద చల్లుతున్నారట. ఈ కృష్ణుడి మీద వాళ్ళు నీళ్లు జల్లుతున్నారు, దోసిడితోటి నీళ్లు తీసుకుని. ఒకరికంటే ఒకరు ముందడుగు వేసి శ్రీకృష్ణుని దాటి వెళ్ళనీక శ్రీకృష్ణుని వీళ్ళు ఒకరికంటే వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయి శ్రీకృష్ణుడి దగ్గరికి ఒక తిడుతూ ఉంటే దాన్ని వెళ్ళనివ్వకుండా ఇంకొకటి తోసుకుంటూ ముందుకెడుతోంది. అలా ఒకళ్ళనొకళ్ళు తోసుకుంటూ దోసిడితోటి నీళ్లు తీసుకుని కృష్ణుడి మీద ఆ నీళ్లు పోస్తూ వాళ్ళు వినోదిస్తున్నారు, ఎంతో ఆనందపడుతున్నారు. ఆడేనుగులు తొండాలతోటి నీళ్లు తీసుకుని ఆ నీటిని చక్కగా మదపుటేనుగు మీద జల్లుతూ ఉంటే ఎంత అందంగా ఎంత హాయిగా చూసి వాళ్ళకి ఎంత బాగుంటుందో అలాగా ఈ శ్రీకృష్ణుడు గోపకాంతలు ఈయన మీద నీళ్లు జల్లుతూ ఉంటే ఆ జలధారతో తడిసిపోతున్నట. వాళ్ళు పోసే ఆ దోసెలతోటి పోసే నీళ్లధారలకి ఈ కృష్ణుడు తడిసిపోతున్నాడు. ఈ గోపకాంతలందరూ వాళ్ళ చేతులతోటి ఈ హరి మీదకి ఎర్ర కలువలు తెల్ల కలువలు ఉన్నాయట అక్కడ నీటిలోను, వాటిని తీసి విసురుతున్నారట. ఆ పువ్వుల పుప్పొడి ఈ కృష్ణుడి శరీరం అంతా అంటుకుందిట. అవి అప్పుడే పూసాయి చక్కగాను. ఈ చంద్రుడు రాగానే చంద్రోదయం అయ్యేసరికి ఆ కలువలన్నీ పూసాయి నీళ్ళల్లోనూ. ఆ పూసిన కలువల్ని, తెల్ల కలువల్ని ఎర్ర కలువల్ని ఈ ఆడపిల్లలందరూ కృష్ణుడి మీదకి విసురుతున్నారులా ఆ పువ్వులు తీసుకుని విసురుతూ ఉంటే ఆ పుప్పుడంతా ఈయన ఒళ్ళంతా అంటుకుని ఈయన విభూతి ధరించిన పరమశివుళ్ళ వెలిగిపోతున్నట్ట, పరమశివుడా అనిపించేటట్లుగా ఉన్నట్ట ఈ కృష్ణ పరమాత్మ. ఆ పూబోండ్లు అంటే ఆ ఆడపిల్లలు చిగురుటాకుల్లాగా వాళ్ళ చేతులతోటి తామర రేకులు, తామర పువ్వులు ఉన్నాయట అక్కడ. ఆ తామర పువ్వులు రేకులన్నీ తీసేసి ఆ రేకుల్ని ఈ కృష్ణుడి మీదకి వెదజల్లుతున్నారట. వెదజల్లుతుంటే అప్పుడు ఆయన వేయి కన్నులున్న ఈ దేవతల యొక్క యజమాని ఉన్నాడే రాజు దేవేంద్రుడిలాగా వెలిగిపోతున్నట్టు ఆయన ఆ కృష్ణ పరమాత్మ. ఆ కాంతలు కుంకుమ పూసిన కుంభాల వంటి కుచాలతోటి ఈ అచ్యుతుణ్ణి అంటే ఈ కృష్ణుణ్ణి ఆలింగనం చేసుకున్నారట. చేసుకోగానే ఆయన ఎలా భాసిస్తున్నట్టంటే ఉదయకాలందలి బాలభాస్కరుల్లా కనిపిస్తున్నట్ట. అంటే ఆయన శరీరం అంతా కూడా వీళ్ళు రాసుకున్న కుంకుమ అంటుకుని ఆయన కృష్ణుడికి వీళ్ళు ఆలింగనం చేసుకోవడం చేత ఆయన శరీరం ఎర్రగా కనిపిస్తోంది. బాలభాస్కరుడు ఉదయించే సూర్యుడు ఎంత ఎర్రగా ఉంటాడో అలా ఉన్నాడు కృష్ణుడు అని చెప్పి ఆయన్ని వర్ణిస్తున్నారు. ఆ ఆడపిల్లలు తమ కడగంటి చూపులతోటి చక్కగా వాళ్ళు ఎంతో ప్రేమతో చూస్తున్నారు ఈ కృష్ణుణ్ణి. ఆ చూపులు కృష్ణుడి మీద ప్రసరించేసరికి ఆయన తుమ్మెదలు ముసిరిన పచ్చని గంధపు మొక్క ఎలాగ, గంధపు మాను, ఆ గంధం చెట్టు యొక్క మాను పచ్చగా ఉంటుందట. ఆ పచ్చగా ఉన్న గంధం మాను ఎలాగ చక్కగా కనిపిస్తుందో, ఈ తుమ్మెదలన్నీ మరి నల్లగా ఉంటాయి కదా, అంచేత కృష్ణుడు నల్లగా ఉన్నాడని ఈ పచ్చని గంధపు మాను ఎలాగ ఉంటుందో, ఎలా కనిపిస్తుందో అలాగ ఈ తుమ్మెదలన్నీ ఆయన్ని చుట్టుముట్టేసరికి అలా అలా కనిపిస్తున్నాడని చెప్తున్నారు. ఆ మెరుగు బోండ్లు అంటే ఆ స్త్రీలందరూ చిరునవ్వు నిగ్గులు చెలికానిపై వెళ్ళిగొలపగా, అంటే ఆ చిరునవ్వులు నవ్వుతున్నారట ఈ ఆడపిల్లలందరూను, గొల్లభామలందరూను. ఆయన వెన్నెల వెలుగు చేవెలసిల్లు అంజనాద్రి వలె రంజిల్లాడు. అంజనాద్రి పర్వతం ఎలాగా ఈ వెలుగుల్లో, వెన్నెల వెలుగుల్లో కనిపిస్తుందో అంత అందంగా కనిపిస్తున్నట ఈ శ్రీకృష్ణ పరమాత్మ. వీళ్ళు ఆ చూపులు చక్కగా ప్రేమగా చూస్తూ ఉంటేను అప్పుడు అతిశయమైన ఆనందంతో ఎంతో గొప్ప ఆనందాన్ని పొందారట. ఆనందం పొంది నందనందనుడు ఈ కృష్ణుడు ఏం చేశాడు, ఈ గోపసుందరీమణులతోటి నీటి నుంచి బయటకు వచ్చేసాట. బయటకు వచ్చేసి చక్కగా అందరూ కూడా ఈ స్త్రీలు కృష్ణుడు కూడా అన్ని ఆభరణాలు పెట్టుకున్నారు, మంచి గంధం రాసుకున్నారు, మంచి మంచి వస్త్రాలు కట్టుకున్నారు, కట్టుకుని అలంకరించుకున్నారు. ఈ గజరాజు ఆడు గజాల గుంపుతో క్రీడించే విధంగా ఈ గజరాజు ఎలా ఏనుగుల యొక్క రాజు ఈ ఆడ ఏనుగుల గుంపుతోటి ఎలా క్రీడిస్తాడో అలాగా ఈ తీగలతోటి ఉన్న పొదరిళ్లల్లోనూ, చిక్కని చెట్ల నీడల్లోనూ, చక్కని పూసజ్జల్లోనూ ఆ కన్యారత్నాలతోటి ఈ కృష్ణుడు కూడా అలాగే క్రీడించి సంతోషపెట్టేట వాళ్ళని. ఇలా వీళ్ళు ఎంతో ఆనందాన్ని పొందుతున్నారు అక్కడ. ఈ రీతిగా గోవిందుడు ఆ శరత్కాలంలో అస్ఖలితేంద్రుడై రమణులతో రమించాడు అని చెప్పగా సుఖయోగేంద్రునితో పరీక్షిత్ మహారాజు ఇలా అన్నట్ట. ఇలా ఈ గోవిందుడు ఆ శరత్కాల ఆ వెన్నెల్లో ఈ రమణులతోటి రమించాడు అని చెప్పాట ఈ శుకయోగి పరీక్షిత్ మహారాజుతో చెప్తే, అప్పుడు పరీక్షిత్ మహారాజు మళ్ళీ సుఖయోగిని అడుగుతున్నారు, మహాత్మా, పరమేశ్వరుడు ధర్మానికి కర్త. ఈ భగవంతుడు ఉన్నాడే, ఆయన ధర్మానికి కర్తగా ఉంటాడు. అంటే తను చేసి చూపించాలి, ధర్మాన్ని తను ఆచరించాలి, ఈ జీవులందరికీ చూపించాలి. ధర్మమునకు భర్త అంటే ఆయన ధర్మాన్నే చెయ్యాలి. ధర్మమే సర్వస్వరూపంగా గలవాడు. ఆయన స్వరూపమే ధర్మస్వరూపం. అసలు సత్కర్మలు ఆచరించేవాడు, మంచి పనులే చెయ్యాలి భగవంతుడు. అతడు అధర్మాన్ని శిక్షించడానికి, ధర్మాన్ని రక్షించడానికి ఈ భూమి మీద అవతరించాడు కదా. ఈ భూమి మీద ఎందుకు పుట్టాడు ఆయన కృష్ణ పరమాత్మ? అధర్మం చేసిన వాళ్ళని శిక్షించడానికి పుట్టాడు, ధర్మం చేసిన వాళ్ళని రక్షించడానికి, ధర్మాత్మలను రక్షించడానికి పుట్టాడు కదా. అట్టి భగవంతుడే మరి ఎట్టి ధర్మమని పరసతులతోటి సంగమించినాడో దయచేసి నాకు చెప్పవలసిందే అని అడిగాడు పరీక్షిత్ మహారాజు శుకయోగేంద్రుణ్ణి. అప్పుడు మళ్ళీ శుకయోగి చెప్తున్నారు, ఓ మహీపతి, మాటలు విని శుకుడిట్లనియే. ఈ మహీపతి మాటలు విన్నాడు అంటే ఈ పరీక్షిత్ మహారాజు యొక్క మాటలు విని శుకయోగి మళ్ళీ ఇలా చెప్తున్నాడు, రాజా, సర్వభక్షకుడైన అన్నీ అగ్నిహోత్రంలో వేస్తారు. వేసినప్పుడు వాటన్నింటినీ కూడా ఆయన బూడిద చేస్తాడు. అలా చేసే ఆ అగ్నిహోత్రుడు ఉన్నాడే, ఆయన భుజించి కూడా దోషి కాదు. ఆయన అలా భుజించినా ఏది వేసినా ఆయన భుజిస్తాడు, కానీ ఆయన దోషాన్ని మాత్రం పొందడు అగ్నిహోత్రుడు. అలాగే చంద్రుడు, ఇంద్రుడు మొదలైన తేజస్వంతులు, వాళ్ళలాంటి తేజం కలిగిన వాళ్ళు, తేజంతో ఉన్నవాళ్ళు దోషయుక్తములైన కార్యాలు చేసినప్పటికీ దోషఫలాన్ని పొందరు. వాళ్ళు తప్పుడు పనులు చేస్తారు, చేసినా వాళ్ళకి ఆ దోషం మాత్రం అంటదు అని చెప్తున్నాడు. ఓ రాజోత్తమ, ఈశ్వరులు శాస్త్రవశ్యులు కారు. ఈ భగవత్ స్వరూపులు ఉన్నారే, వీళ్ళు శాస్త్రాలకి లొంగిపోయి ఉండరు. వాళ్ళు తమ ఇష్టం అనుసరించి ప్రవర్తిస్తూ ఉంటారు. తమకి ఏది ఇష్టం అనిపిస్తే ఆ ఇష్టం ప్రకారం వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. శాస్త్రోక్త ధర్మాలను ఉల్లంఘిస్తూ ఉంటారు. శాస్త్రం ఏ ధర్మాలను చెప్పిందో ఆ ధర్మం మిగతా జీవులందరికీను, అంతేనే కానీ భగవంతుడికి కాదు. అంచేత వాటిని పక్కకి పెట్టేసి వాళ్ళ ఇష్టాన్ని ప్రకారం వాళ్ళు ప్రవర్తిస్తారు. భగవంతుడు తన ఇష్ట ప్రకారం ప్రవర్తిస్తాడు. వారికి అది తప్పు కాదు, వాళ్ళకి అది తప్పు అనిపించదు. ఈశ్వరులు కాని వాళ్ళు పరపత్నులను స్పృశించి బతకగలరా? ఇంకా ఈ పరమేశ్వరుడు కాని వాడు వెళ్ళి పరాయి వాడి భార్యను ముట్టుకున్నారనుకో, వాడు మళ్ళీ బతకగలుగుతాడా? గౌరీపతి తప్ప ఇతరుడు లోకభయంకరమైన హాలాహలం మింగి జీవించగలడా? ఆయన ఈ భగవంతుడు గౌరీపతి ఉన్నాడే ఈశ్వరుడు, ఆయన భగవంతుడు భగవత్స్వరూపుడు కనుక ఆయన హాలాహలాన్ని మింగి బతికాడు. కానీ సామాన్య మానవుడు నేను కూడా ఆయన తిన్నాడు కదా నేను తింటాను హాలాహలాన్ని అని చెప్పి తిన్నాడు అనుకో, ఆయన మళ్ళీ బతకగలుగుతాడా?
ఆ హాలాహలాన్ని తిని అని చెప్పి అడిగాడనమా. ఆయన కర్మవశుడు అయిన అనీశ్వరుడు ఇలా చేయగలడా? ఈ ఈశ్వరుడు చేసినట్లు ఆయన చేసిన కర్మలు మామూలు మానవులు జీవులు చేయగలరా? ఈశ్వరుల వలన వచనం ఒకటే సత్యం. ఈ పరమేశ్వరుడు చెప్పిన మాట ఏముందో అదే సత్యం, అదే ప్రమాణం. ఆయన భగవంతుడు ఏది చెప్తే అది చెయ్యాలి, అదే ప్రమాణం. కానీ వారి చేష్టం కాదు, వాళ్ళు చేసిన పనులు మనం చేయలేం. ఇప్పుడు పోతాన్ని కృష్ణుడు చంపగలిగాడు పాలు తాగి, మనం ఏం చంపగలమా అని ఇలా అడుగుతున్నాడు అన్నమాట. వారి మాటలనే ఆర్యులు అనవరతం అనుసరిస్తారు కానీ ఆచారాన్ని కాదు. వాళ్ళు చెప్పిన ఈ కృష్ణుడు ఇలా భగవదవతారాలైన భగవంతుడు చెప్పిన మాటల్ని వాళ్ళు అనుసరిస్తారు. ఆయన ఎలా చెప్తే అలాగా, అంతేనే కానీ వాళ్ళు చేసిన చేష్టలు మాత్రం చేయకూడదు మనం. వాళ్ళు అలా చేశారు కదా అని మనం వాళ్ళని అనుకరించకూడదు. ఒకప్పుడు వారి చేష్టితం వారి మాటకు విరుద్ధంగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వాళ్ళ పనులు కూడా ఈ భగవంతుడు చేసే పని వాళ్ళ మాటకు కూడా విరుద్ధంగా చేస్తారు. అప్పుడు అవసరాన్ని బట్టి ఒకప్పుడు అనుకూలంగానూ ఉంటుంది. వాళ్ళు చెప్పిన దాన్ని చెప్పినట్లుగా చేస్తారు. ఒక్కొక్కసారి అనుసరించవలసిన వస్తే వారి మాటకు అవిరుద్ధమైన చర్యనే అనుసరించాలి. వారి చేష్టితాలన్నీ సత్యమని అనుసరించకూడదు. వాళ్ళు చేసే పనులన్నీ కూడా ఇవే సత్యాలని చెప్పి మనం వాటిని చేయకూడదు. రాజేంద్ర, నారాయణ్ణి చరణారవింద పరాగముల ధ్యానయోగ సామర్థ్యం చేత సనక సనందనాదులైన యోగీశ్వరులు కర్మబంధాలు లేకుండా చేసుకుని ఎట్టి కట్టుబాట్లు లేక, వాళ్ళకి ఏ కట్టుబాట్లు ఉండవు ఈ సనక సనందనాదులకి, ఇచ్చకొలది మెలుగుతూ ఉంటారని చెబుతూ ఉంటారు. ఈ సనక సనందనాదులు ఈ నారాయణ్ణి చరణకమలాలనే పట్టుకుంటారు వాళ్ళు. ఆయన భగవంతుడి యొక్క ఆ పాదాలని పట్టుకుని ఆ పాద పరాగాన్ని ధ్యానం చేస్తూ వాళ్ళు అలా వాళ్ళ జీవితాన్ని గడిపేస్తూ ఉంటారు. వాళ్ళు యోగీశ్వరులు. ఆ యోగీశ్వరులు కర్మబంధాలు వాళ్ళకేం అంటవు, ఎట్టి కట్టుబాట్లు వాళ్ళకు ఉండవు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా మెలుగుతూ ఉంటారని చెబుతూ ఉంటారు పెద్దవాళ్ళు, అలా చెప్తారు. అటువంటి అప్పుడు క్రీడార్థమై శుద్ధసత్వమయ శరీరం స్వీకరించిన ఆ దివ్యమంగళ విగ్రహుడు ఎలా నడుచుకుంటే నేమి ఏమి చెప్పినప్పటికీ ఆయనకు బంధాలు లేవు.
ఈ పరమాత్మ ఉన్నాడే, ఆయన శుద్ధ సత్వ శరీరాన్ని పొందాడు. పొంది ఆ దివ్యమైన మంగళ విగ్రహం ఎలా నడుచుకుంటే మాత్రం ఏం తప్పు, ఏం చేసినప్పటికీ అది ఆయనకి బంధాలు కావు. అవేమీ కూడాను ఆయన చేసిన పనులు ఏం బంధాలు అవ్వు. గోపాల కులంలో గోపికల్లో తక్కిన జీవరాశులలో ఎవడు అంతరాత్మ అయి వ్యవహరిస్తున్నాడో ఆ మహనీయుడికి పరాంగనలెవరు? క్రీడార్థం అవతరించిన ఆ సర్వవ్యాపి ఇలా క్రీడించినాడే గాని ఇందులో దోషం లేదు. ఇప్పుడు ఆయన అన్ని జీవాత్మల్లోనూ ఉన్నాడు, ఆత్మ కింద అన్ని జీవుల్లోనూ ఆత్మ కింద ఉన్నాడు ఆ కృష్ణ పరమాత్మ. అంచేత ఆయనలో ఆయన రమించినట్లు లెక్క తప్పించి ఈ స్త్రీ పురుష భేదం ఆయనకేం ఉండదు అని చెప్పి చెప్తున్నారు. అంచేత ఆయన వాళ్ళతోటి క్రీడించాడని చెప్పి మనం అనుకుంటాం కానీ ఆయన ఆయనలో రమించాడు. పరమాత్మ అన్ని జీవుల్లోనూ ఉన్నాడు కదా, అంచేత పరమాత్మ పరమాత్మతోటి క్రీడించాడు తప్పించి ఈ జీవులతోటి కాదు అని చెప్పి ఈయన దాని అర్థాన్ని ఈ శుకయోగేంద్రుడు పరీక్షిత్ మహారాజుకి చెప్తున్నారు అని చెప్పి శుకయోగి మళ్ళీ రాజుతోటి ఇట్లా అంటున్నాడు. తెల్లవారుజామున ఇష్టం లేకున్నా ఇంట్లో కష్టం మీద గోపాంగనలు కృష్ణుణ్ణి వదిలి తమ ఇండ్లకు వెళ్ళారు. ఈ గోపకాంతలందరూ కూడా మళ్ళీ తమ ఇళ్ళకి వెళ్ళడం, కృష్ణుణ్ణి వదిలేసి వెళ్ళడం వాళ్ళకి ఇష్టం లేదు. ఇష్టం లేకపోయినా తెల్లవారుజామున వాళ్ళు వాళ్ళ ఎంతో కష్టం మీద ఈ కృష్ణుడిని వదిలేశారు, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయారు. ఆయన మాయ చేత, ఈ కృష్ణుడు మాయ చేశాడు, వాళ్ళ మనస్సుల్ని మాయ చేయడం చేత వాళ్ళు వాళ్ళ భార్యల్ని ఏమీ తప్పు పట్టలేదు, వాళ్ళ మీద కోపగించుకోలేదుట. ఈ విధంగా గోపాలకృష్ణుడు గోపికలు రాసక్రీడ సలిపిన పద్ధతి ఏ పురుషుడు అభివర్ణిస్తాడో, ఎవరైతే దీన్ని చదివి చక్కగా వర్ణించి చెప్పుకుంటారో, ఆకర్ణిస్తాడో, ఎవరైతే వింటారో అతడు రాసలీలా ప్రసంగం వల్ల సమస్త మనస్తాపాల నుంచి విముక్తుడవుతాడు. వాళ్ళకి ఏమైనా బాధలు, మానసిక బాధలుంటే ఆ బాధలన్నీ పోతాయట. ఈ రాసక్రీడ విలా ఈ కథలన్నీ చెప్పుకున్నా, ఆ కథలని చెప్తుంటే విన్నా చదివినా కూడాను అలా చెప్తున్నారు. ఇలా ఉండగా అప్పుడు ఒకరోజు నందుడు మొదలైన గొల్ల పెద్దలందరూను, ఈ గొల్ల వాడలో ఉన్న పెద్దలందరూ కూడా బయలుదేరి పశుపతి జాతర అని చేస్తారట అక్కడ. అంటే శివుడి యొక్క జాతర. ఆ జాతరకి వీళ్ళందరూ ఎడ్ల బళ్ళు ఎక్కి బయలుదేరి వెళ్ళారట. అంబికావనానికి వెళ్ళారట. అది అంబికావనం. ఆ అంబికావనంలో ఈ పశుపతి జాతర అని చేస్తారట అక్కడ. వారక్కడ సరస్వతీ నదిలో స్నానం చేశారు. సరస్వతీ నది ఉంది అక్కడ. ఆ నదిలో దిగి స్నానం చేసి పార్వతీ పరమేశ్వరుని పూజించారట. పూజించి కానుకలు అర్పించారు. వాళ్ళు ఏవో మొక్కుకున్నారు. ఆ మొక్కుకున్న కానుకలన్నీ ఆ భగవంతుడికి అమ్మవారికి ఇచ్చారు. ఇచ్చి విప్రులకి అంటే ఈ బ్రాహ్మలందరికీ ఆవుల్ని ఇచ్చారట, బంగారం ఇచ్చారట, వస్త్రాలు ఇచ్చారు, అన్నదానం చేశారు. చేసి వాళ్ళు నీరు మాత్రమే తాగారట. ఈ గోపులందరూ కూడా వాళ్ళు నీళ్ళు ఒకటే తాగారట. వాళ్ళు మాత్రం ఏం తినలేదు, ఆహారం తీసుకోలేదు. తీసుకోకుండా నీళ్ళు ఒకటే తాగి నియమంతో ఉన్నారు. అదొక నియమం పెట్టుకున్నారట. అలా నియమంతో ఉన్నారు. అప్పుడు ఆకలిగా ఉన్న ఒక మహాసర్పం, అక్కడ ఒక పెద్ద పాము ఉందిట. ఆ పాము మహాసర్పం అది. ఆ పాము ఏం చేసిందంటే చాలా ఆకలిగా ఉంది. ఆకలిగా ఉండడంతో దైవికంగా దైవవశాన్ని అంటే భగవంతుడు అలాగా ఆ సమయానికి అలాగా అక్కడికి రప్పించాడు ఆ పాముని. ఆ పాము ఏం చేసింది, నిద్రపోతున్న నందుణ్ణి, ఈయన బాగా నీళ్ళు ఒకటే తాగాడు కదా, నీరసంగా ఉంది, పడుకున్నారు. పడుకుంటే ఈ నందుణ్ణి అంటే కృష్ణుడి తండ్రిని చుట్ట చుట్టేసి ఆయనని బిగించి గట్టిగా పట్టేసుకున్నట్టుగా పట్టేసుకుంది. మింగడానికి ప్రయత్నించింది. అలా ఒంటికి చుట్టేసుకుని అతడు ఓ కృష్ణ కృష్ణ నన్ను విడిపించు అంటూ మొరపెట్టుకున్నాడు. ఆయన కృష్ణునే కేకేసుకున్నాడు, తన కొడుకుని కేకేసి ఓ కృష్ణ నన్ను ఈ పాము నుంచి విడిపించు నాయనా అని చెప్పి మొరపెట్టుకున్నాడు. ఆయన ఆక్రందన గోపకులందరూ విన్నారు. ఈ గోపకులందరూ కూడా అందరూ పడుకున్నారు కదా అక్కడ, ఆ పడుకున్న వాళ్ళందరూ కూడా విన్నారు. విని రాజా గొల్లలందరూ మేలుకున్నారు. ఓ పరీక్షిత్ మహారాజా, ఈ గొల్లలందరూ వాళ్ళందరికీ కూడా మెళుకు వచ్చింది. వారు కోపం వహించి దుడ్డు కర్రలతోటి ఆ పాముని బాదారట బాగాను. దుడ్డు కర్ర తీసుకుని ఆ పాముని గట్టిగా కొట్టారట. కొట్టేసరికి ఆ పాము బాధపడింది. కానీ అది కానీ ఆ మహాసర్పం ఆ కర్ర దెబ్బలకి బాధ చెందింది, కానీ నందమహారాజును మాత్రం విడవలేదు. ఈ నందుడిని అలా పట్టుకునే ఉంది గట్టిగాను. ఎన్ని కర్ర దెబ్బలైనా తింటోంది కానీ ఈ గోపకులందరి చేతాను అది మాత్రం ఈ నందమహారాజుని వదిలిపెట్టలేదు. ఆ సమయంలో కృష్ణుడు ఏం చేశాడు, ఆయన విజృంభించాట. విజృంభించి ఆ సర్పాన్ని కాలితో తొక్కి పట్టుకున్నాడు. కాలితోటి తొక్కి పట్టుకుని ఒక తాపు తన్నాట గట్టిగా. ఎప్పుడైతే తాపు తన్నాడో వెంటనే అది పాము రూపు విడిచిపెట్టేసింది. అది ఒక పాము రూపంలో ఉంది. అది ఎవరు? విద్యాధర నాయక రూపం. విద్యాధరులకి నాయకుడు. వాళ్ళు కూడా ఆకాశంలో ఉండే అదొక జాతిగా వాళ్ళు అన్నమాట. దేవతల్లో అదొక జాతి, విద్యాధర జాతి. వాళ్ళందరికీ నాయకుడిన. ఆ నాయకుడు రూపం వచ్చేసింది ఆ పాముకి. వచ్చేసి ఎప్పుడైతే కృష్ణ పరమాత్మ యొక్క కాలు తగిలిందో, కాలుతో తన్నాడు కదా మరి, ఆ కాలు ఎప్పుడైతే ఆ పాముకి తగిలిందో పాము రూపు పోయింది. పోయి విద్యాధర నాయకుడిగా ఆయన రూపుదాల్చాడు. రూపుదాల్చి శ్రీహరికి నమస్కరించాడు. ఈ కృష్ణుడికి నమస్కారం చేసి మురళీధరుడు ఆ విద్యాధరుడితో ఇట్లా అన్నాడు. అప్పుడు ఆ శ్రీహరికి నమస్కరిస్తే ఆయనేమో ఈ విద్యాధరుడితోటి ఇట్లా చెప్తున్నాట, అలంకృతమైన ఆకారంతో నువ్వు బంగారు మాలిక ధరించి, ఈయన చక్కగా అలంకరించుకున్న ఆకారంతో ఉన్నాడు, బంగారపు గొలుసులు వేసుకున్నాడు, ఎంతో శుభలక్షణాలతోటి ఎంతో అందంగా, మీరే నీకు క్రూరమైన ఈ పెనుబాము రూపం ఎందుకు వచ్చింది? ఈ ఎంతో సొబుగా మీరే ఎంతో సొగసుగా ఉన్నారు, మీరు అందంగా కనిపిస్తున్నారు. అలాంటి నీకు ఈ క్రూరమైన ఈ పాము రూపం ఎందుకు వచ్చింది అని అడిగాడు కృష్ణుడు. నీవెవరు? నీ పేరేమిటి? ఈ సర్పాకారం సంభవించడానికి కారణం ఏమిటి? స్పష్టంగా సమాధానం చెప్పు. నీ చర్య వింత గొలుపుతోంది. నీ చర్యని నిన్ను చూస్తుంటే నాకు చాలా వింతగా ఉంది. నీకు అసలు ఈ పాము రూపం ఎందుకు వచ్చింది? నువ్వు చాలా అందంగా ఉన్నావు, చక్కటి ఆకారంలో అలంకరించుకుని ఉన్నావు, నీకు అన్ని శుభలక్షణాలు కూడా కనిపిస్తున్నాయి నిన్ను చూస్తూ ఉంటేను. అలాంటి వాడివి పాముగా ఎందుకు మారావు? ఇలా రావడానికి కారణం ఏమిటి? నువ్వు స్పష్టంగా సమాధానం చెప్పు నాకని చెప్పి ఈ కృష్ణ పరమాత్మ ఆ విద్యాధరుడి యొక్క నాయకుణ్ణి అడిగాడు. అడిగితే ఆయన చెప్తున్నారనమాట, కృష్ణుడి మాటలు వాడిట్ల కృష్ణుడి కృష్ణుడి మాటలకు ఆయన ఇలా సమాధానం చెప్తున్నట. నేను విద్యాధరుణ్ణి, నా పేరు సుదర్శనుడు. సౌందర్య గర్వంతో దర్పించి విమానం ఎక్కి దిక్కుల్లో తిరుగుతూ ఉంటాను. నాకు ఎంతో అందంగా ఉంటానని చెప్పి నాకు గర్వం ఎక్కువ. ఆ గర్వంతో విమానం ఎక్కేసి అన్ని దిక్కుల్లోనూ తిరుగుతూ ఉంటాను నేను. ఒకనాడు అంగీరసుని సంతతి వారు, అంగీరసుడు కూడా ఆయన ఒక మహర్షి. ఆ మహర్షి యొక్క సంతానం వికార రూపం కలవారు అయిన ఋషులను చూచి, వికార రూపంగా కూడా ఉంటారు ఈ ఋషులు. ఏం గడ్డాలు మీసాలు పెంచేసుకుంటారు. వాళ్ళని శుభ్రంగా చక్కగా అలంకరించుకోవడం అలాంటిది ఏం ఉండదు. వాళ్ళని ఆ ఋషుల్ని వాళ్ళని చూసి నేను నవ్వాను. ఇలా నాలుగు మూలకి ఆ విమానంకి తిరుగుతూ ఉంటాను కదా, తిరుగుతూ వాళ్ళని చూసి ఈ మహర్షుల్ని, ఈ అంగీరసుని సంతతి వాళ్ళు, ఆ అంగీరస మహర్షి యొక్క పిల్లలైన ఆ పిల్లల్ని, వాళ్ళ పిల్లల్ని వికార రూపాలు చూశాను. చూసి నాకు నవ్వొచ్చింది. నవ్వొచ్చి నేను నవ్వాను. వారు, ఓరి నీవు సౌందర్యమదంతో మమ్ము గేల్చేసావు. నువ్వు సౌందర్యమదం నీకు ఎక్కువైపోయింది, నువ్వు చాలా అందగాడు అని చెప్పి గర్వం ఎక్కువైపోయి మమ్మల్ని వేళాకోళం చేసి ఇలా నవ్వుతున్నావు. కనుక నువ్వు ఓ పెద్ద పాము వైపడుండు అని చెప్పి నన్ను శపించారు. నువ్వు ఇక్కడ ఓ పాము కింద, పెద్ద పాము కింద అయిపోయి ఇక్కడ పడుండని శపించేశారు. నేను వేడుకోగా ఇట్లా అనుగ్రహించారు. నేను వాళ్ళ కాళ్ళ మీద పడి మళ్ళీ వేడుకున్నాను, నాకు ఈ శాప విమోచనం చెప్పండి అని వేడుకుంటే అప్పుడు వాళ్ళు చెప్పారనమాట, ఓరి మూఢుడా, భక్తుల భయం నివారించడానికి యాదవ వంశంలో విష్ణువు అవతరించి ఈ అడవి ఒక రోజు వస్తాడు. ఓ రోజుని విష్ణువు ఈ భూమి మీద యాదవుల్ని వాళ్ళ భయాన్ని పోగొట్టడం కోసానని యాదవ వంశంలో పుడతాడు. పుట్టి ఈ అడవికి వస్తాడు ఓ రోజుని. అప్పుడు ఆయన కాలితన్ను తిని నీవు పన్నగ శరీరం విడిచి మునుపటి దేహం పొందగలవు. నువ్వు ఆయన కాలుతోటి తంతాడు నేను. ఆ తన్నినప్పుడు నీకు ఈ పాము రూపం పోతుంది, పోయి నీకు మామూలు శరీరం వస్తుంది అని చెప్పాడు అని కృపానిధులు పలికారు. ఎంతో ప్రేమతోటి వాళ్ళు. అంటే ఈయన వేడుకున్నాడు కదా, మరి వేడుకుంటే వాళ్ళు ఎంతో కృప చూపించి జాలి చూపించి వాళ్ళు ఇలా చెప్పారన్నమాట. కృష్ణుడు వస్తాడు ఈ అడవికి, ఆయన పాదం ఎప్పుడైతే నీకు తగిలిందో అప్పుడు నీకు ఈ రూపం పోయి మామూలు నీ రూపం వస్తుందని చెప్పి. తర్వాత కదా తర్వాత చెప్పుకుందాం అమ్మా, ఉంటాను. జై శ్రీరామ్.